నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా బొలెరో క్లాసిక్ వెహికల్ సార్. ఇది రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిది నెలల registration vehicle. Sixty one thousand five hundred మాత్రమే తిరిగింది sir. Bumper to bumper original ఉంది. దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి వెహికల్కి అయితే. స్టెప్నీ కూడా దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటుంది సార్. బండి ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచ్ లేదు సార్, చిన్న గీత కూడా లేదు బండి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. అరవై ఒక్క వెయ్యి ఐదు వందల పదిహేను కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ వెహికల్ ఇది. సెవెన్ సీటర్ వెహికల్ సార్ ఇది. దాదాపు చాలా రోజులు అయింది బొలెరోలు పెట్టక, వన్ టూ ఇయర్స్ అవుతుంది కావచ్చు. ఈ మధ్యకాలంలో కొత్త వెహికల్ లాగా ఉంటుంది సార్ ఇదైతే. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా చరిత్ర కార్ బజార్ ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను సార్, చూడండి. డీజిల్ బండి దాదాపు లీటర్కి అయితే పదిహేను వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. మహీంద్రా బొలెరో క్లాసిక్ వెహికల్ సార్ ఇది. Twenty twenty manufacturing, twenty twenty registration vehicle. Just అరవై ఒక్క వెయ్యి ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. జస్ట్ అరవై ఒక వెయ్యి అరవై ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. రెండు వేల ఇరవై రెండు కొత్త బ్యాటరీ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే సపరేట్ యూట్యూబ్లో వీడియో పెడతా సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను సార్, చూడండి. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా చరిత్ర కార్ బజార్ ఆఫీస్లో ఉంది. Thank you.